పదవ తరగతి గణితం బహుపదులు, పేజ్ నెంబర్ ఫిఫ్టీ, అభ్యాసం three point one, question number one. P of x is equal to five into x to the power of seven minus six into x to the power of five plus seven x minus six అయిన కింది వానిని కనుగొనండి. ఇందులో ఒకటోది చూద్దాం. ఒకటవది x to the power of five యొక్క గుణకం. ఇక్కడ ఈ బహుపదిలో x to the power of అంటే ఇదే కదా, దాని యొక్క గుణకం ఎంత? మైనస్ ఆరు. ఎంత? మైనస్ ఆరు. రెండవది చూద్దాం. పి ఆఫ్ ఎక్స్ యొక్క పరిమాణం. ఈ పి ఆఫ్ ఎక్స్ యొక్క బహుపది యొక్క హైయెస్ట్ ఎక్స్ పవర్ ఘాతాంకం ఎంత? ఏడు ఉంది. ఇక్కడ ఏడు ఐదు ఒకటి ఇది సున్నా, ఏడు ఉంది కాబట్టి ఈ ఘాతాంకం ఎక్స్ యొక్క ఎక్కువ ఘాతాంకం ఏదైతే ఉంటుందో అదే పరిమాణం కాబట్టి దీని పరిమాణం ఏడు. మూడవది స్థిర పదం. ఇక్కడ దీని యొక్క ఘాతాంకం ఏమో ఏడు, దీని యొక్క ఘాతాంకం ఐదు, దీని యొక్క ఘాతాంకం ఒకటి. ఇక్కడ ఎక్స్ యొక్క ఘాతాంకం జీరో ఉంటుంది, అదే స్థిర పదం కాబట్టి మైనస్ సిక్స్ అనేది ఈ బహుపదిలో స్థిర పదం అన్నమాట. Six. Thank you for watching. Please subscribe my channel.